ఎన్టీఆర్ జిల్లా కంచికర్ల పట్టణంలో దారుణం చోటు చేసుకుంది. రాజ్యలక్ష్మి గ్యాస్ కంపెనీ సమీపంలో గుర్తు తెలియని వ్యక్తులు ఆడ శిశువును చెత్త కుండీలో వదిలి వెళ్లారు. పాప కేకలు వినిపించడంతో స్థానికులు గమనించారు. ఒంటిపై చీమలు పురుగులు పట్టి ఉన్న ఆ శిశువును ప్రాథమిక చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. పాప తక్కువ బరువుతో జన్మించిందని వైద్యులు తెలిపారు. ఐసీడీఎస్ అధికారులు గుర్తు తెలియని మహిళ ప్రసవించి పాపను వదిలేసి వెళ్లినట్లు కంచికచర్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. పాపకు మెరుగైన వైద్య సేవల కోసం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
Doctor Manoj, Kanchikacherla PHC incharge medical officer. ఈరోజు పిహెచ్సికి 10:30 ఆ టైంలో ఒక అన్నోన్ చైల్డ్ రోడ్డు పక్కన ఉందని చెప్పి అనానమస్ కాల్ వస్తే మా ఏఎన్ఎంస్ విత్ పోలీస్ డిపార్ట్మెంట్తో వెళ్ళి ఆ బేబీని తీసుకొని వచ్చారు. ఆ బేబీకి ఫస్ట్ ఎయిడ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఎయిడ్ చేసి ఐసిడిఎస్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాము. చైల్డ్ని విజయవాడ జీజీహెచ్కి తీసుకెళ్ళారు. Doctor Manoj, Kanchikacherla PHC incharge medical officer. ఈరోజు పిహెచ్సికి 10:30 ఆ టైంలో ఒక అన్నోన్ చైల్డ్ రోడ్డు పక్కన ఉందని చెప్పి అనానమస్ కాల్ వస్తే.